దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు యేసయ్యకే చెందును గాక. ఆమేన్. ఈ ఉదయకాలం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం ఇచ్చిన సందేశముకై, అంశముకై ప్రభుని స్తుతిస్తూ యెషయా గ్రంథము మొదటి అధ్యాయం, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 19, 20 వచనాలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 19, 20 వచనాలు.
మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
సమ్మతింపక తిరుగుబడిన యెడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు.
సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలవుదురు.
యెహోవా ఎలాగునని
యెహోవా ఇలాగునని సెలవిచ్చుచున్నాడు. దేవుడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవాది దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఆయన చెబుతున్న మాట, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. ఒకవేళ సమ్మతించలేదా, దేవుడు అంటున్నారు, నిశ్చయముగా మీరు ఖడ్గము పాలవుతారు. యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దేవుని పిల్లలమైన మనము, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము ఆయన మాటను వినేవారముగా ఉండాలి. ఆమేన్. దేవుని మాట వినుము. హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ చెబుతున్నారు, మనం ఆయన మాట వింటే మన జీవితంలో ఎంతో గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. మీరు సమ్మతించి నా మాట విన్నట్లయితే భూమి యొక్క మంచి పదార్థాలన్నీ మీరు అనుభవిస్తారని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. భూమి యొక్క మంచి పదార్థాలు, అది వ్యవసాయం కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, లేకపోతే అది ఏదైనా కావచ్చు, మీ జీవితంలో కష్టపడి సంపాదించేది ఏదైనా కావచ్చు. దేవుడు అంటున్నాడు, సమస్తాన్ని కూడా మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. మీరు సమ్మతించి నా మాట వినినట్లయితే భూమి యొక్క మంచి పదార్థాలన్నీ మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. భూమిలో ఎన్నో ఎన్నో విలువైనవి దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. కాబట్టి ప్రియులారా, మనము ఆయన మాట వినేవారంగా ఉండాలి. ఒకవేళ వినకపోతే ఏం జరిగిద్ది? అక్కడే దేవుడు చెప్తున్నారు, మీరు వినకపోతే మీకు నష్టము కలిగిద్ది, మీరు ఖడ్గము పాలవుతారు అన్నాడు దేవుడు. దేవుడు ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు అంటే, ఇది మనకి కఠినంగా మాట్లాడుతున్నారు అన్నట్లుగా అర్థమవుతుంది. కానీ దేవుడు ఎందుకంత కఠినంగా మాట్లాడుతున్నారంటే, మనం కొన్నిసార్లు అలా మాట్లాడితే తప్ప సరి చేయబడలేము మనం. అవునండి, దేవుడు కొన్నిసార్లు అలా మాట్లాడితే తప్ప మనము సరిగ్గా ఉండం, మనం ఆయన మాట వినం కదా.
సృష్టిలో ప్రతీదీ ఆయన మాట వింటుంది. సృష్టిలో ప్రతీదీ ఆయన మాట వింటుంది. ఒక రోజున యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుతో అన్నాడు, పేతురు నీవు సముద్రం దగ్గరికి వెళ్ళు, గేలం వేయి, ఒక చేప పడిద్ది, ఆ చేప నోట్లో షెకేలు ఉంటుంది అని ప్రభు చెప్పారు. పేతురు వెళ్ళాడు, గేలం వేశాడు, ఒక చేప పడింది, ఒక చేపే పడింది. హల్లెలూయా. ఆ చేప పడితే ఆ చేప సరే చేప పడింది, ఆ చేపలో ఏముందంట? ప్రభు చెప్పినట్టుగా షెకేలు ఉంది. హల్లెలూయా. అంటే ఆ చేప ఎవరి మాట వింది? అర్థమవుతుందా మీకు? దేవుని మాట వింది. సముద్రమా ఆగు, నెమ్మలించు అని ప్రభు గద్దించారు. సముద్రము ఆగిపోయింది. దేవుడు ఏది చెబితే సృష్టిలో ఉన్న సమస్తము కూడా ఆ మాట ప్రకారము నడుస్తా ఉన్నాయి. హల్లెలూయా. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తము కూడా ఎవరి మాట చేత పనిచేస్తున్నాయి? దేవుని మాట పనిచేస్తుంది, దేవుని మాట మీద పనిచేస్తున్నాయి. హల్లెలూయా. దేవుని మాటే అవి వినకపోతే మనం ఎప్పుడో లయమైపోయేవాళ్ళం. అర్థమైందండి? అవి దేవుని మాట వింటనేవి కనుక అవి ఒక క్రమమైన పద్ధతిలో తిరుగుతూ ఒక క్రమమైన పద్ధతిలో ప్రతి అంటే ఋతువులు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమమైన పద్ధతిలో సమస్తము దేవుడు జరిగిస్తా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలుగా మనకు వచ్చిన సమస్య ఏమిటంటే, సృష్టిలో అన్ని దేవుడి మాట వింటా ఉంటే సమస్య ఏమిటంటే మానవుడు దేవుని మాట వినలేకపోతున్నాడు. మానవుడు అనుకుంటున్నాడు, నేనే గొప్పవాణ్ణి కదా, నేనే సృష్టిలో గొప్పవాణ్ణి కదా, నాకే అంత అధికారం ఉంది కదా, నాకు శక్తులు ఉన్నాయి కదా, నాకు తెలివితేటలు ఉన్నాయి కదా, నాకు జ్ఞానం ఉంది కదా, నేను సమస్తమును చేయగలిగిన వాడిని కదా, నాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కదా, అన్ని నేనే చేసుకుంటున్నాను కదా, ఇక నాకు దేవుడితో పనేముంది అనుకుంటున్నాడు మానవుడు. అందుకని ఈరోజు దేవుణ్ణి పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదండి. దేవుని మాట ఎవరు వినట్లా, దేవుడు ఊసి ఎత్తట్లేదు. అమ్మో మళ్ళీ దేవుడు అన్నాం అనుకోండి ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళాలి. దేవుడు అన్నాం అనుకోండి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. దేవుడు అన్నాం అనుకోండి దేవుని యొక్క వాక్యం చదవాలి. దేవుడు అన్నాం అనుకోండి కొంచెం సహవాసంలోకి వెళ్ళాలి. దేవుడు అన్నాం అనుకోండి ఇంకా అన్ని కొన్ని కొన్ని మనం తగ్గించుకోవాలి. మోసం చేయటం ఆపేయాలి, అబద్ధాలు ఆపాలి, పాపాన్ని ఆపాలి. కాబట్టి దేవుడితో మనకేం పని అండి, దేవుడితో మాకు ఎటువంటి సంబంధమో లేదు అన్నట్లుగా ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు ఉన్నాడు అనుకోండి కొంచెం పశ్చిమ పెట్టాల్సి వచ్చింది, అవునా? దేవుడు ఉన్నాడు అనుకోండి కొన్ని మానేయాలి. అందుకనే దేవుణ్ణే పక్కన పెట్టేసి పనిచేస్తున్నారు చాలా మంది.
అందుకనే ఈ ప్రకృతి వైపరీత్యాలు, అందుకనే భయంకరమైన పరిస్థితులు, అందుకనే సరిగ్గా పంటలు పండట్లేదు, అందుకనే సరైన పరిస్థితులు మనం చూడలేకపోతున్నాం. ఎక్కడ చూచిన ప్రతికూల పరిస్థితులు, ఏది తలపెట్టినా కూడా ఓడిపోతున్న పరిస్థితి మానవుడి రోజున. ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఆ ప్రయత్నాల్లో మానవుడు సఫలమవట్లేదు. కారణం ఏమిటంటే మానవుడు దేవుడి కంటే గొప్పవాడిగా ఫీల్ అయిపోతున్నాడు. మానవుడు దేవుడి కంటే కూడా గొప్ప స్థాయిలో ఉండాలనుకుంటున్నాడు. ఒక రోజున ఒక వ్యక్తి వచ్చాడంట దేవుడితో, దేవా నీకంటే నేనే గొప్పవాడిని అన్నాడు. ఎలా గొప్పవాడు నువ్వు అని అడిగితే, నేను అన్నీ తయారు చేసేస్తున్నాను, నేను అన్నీ చేస్తున్నాను, అన్నీ కలగజేసేస్తున్నాను, నా ద్వారా అన్నీ సాధ్యమైపోతున్నాయి. ఇదిగో నా ఇల్లు చూడు, నా ఇంటిలో లేనిదంటూ ఏమీ లేదు. నేను ఇంకొక కొత్తది కూడా కనిపెడతాను రేపు పొద్దున, ఎల్లుండి ఇంకొక కొత్తది కనిపెడతాను, వచ్చే నెల ఇంకో కొత్త దించుతాను. ఇలా మాట్లాడుతా ఉన్నాడు దేవుడు, మానవుడు దేవుడితో. అంటే సరే నీవు మనిషిని చెయ్యి అన్నాడంట దేవుడు. సరేరా నువ్వు మనిషిని చెయ్యి అన్నాడంట. అప్పుడు మానవుడు అడుగుతున్నాడంట, నేను మనిషిని చేస్తాను కానీ నువ్వు మట్టివు అంటున్నాడంట దేవుడు. నేను మనిషిని చేస్తాను కానీ నువ్వు మట్టి, నువ్వు ఎందుకు దేవుడు మట్టిని తీసుకునేగా మానవుని చేసింది కాబట్టి నువ్వు మట్టి ప్రభువా, నేను చిటికలో తయారు చేస్తాను అంటే ముందు దేవుడు అన్నాడంట, ఆ చిటికలో ముందు మట్టి తయారు చేయి, తర్వాత మానవుని తయారు చేయి అన్నాడు. ప్రియులారా, మనం దేవుడి కంటే గొప్పవారుగా ఉండాలని ఫీల్ అవుతున్నాం. అందుకనే దేవుని మాట మనం వినట్లేదు, దేవుని మాట వినట్లేదు. దేవుని మాట వింటే మన జీవితంలో ఎలాంటి కార్యాలు జరుగుతాయో దేవుడు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేసి నా వర్తమానాన్ని నేను ముగిస్తాను. చూడండి, లూకా సువార్త 5వ అధ్యాయం, లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం మనం చదువుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. సీమోను ఏలినవాడ,
ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని
రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
ఏమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసిరి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ సీమోను పేతురు అంటున్నాడు, ఏలినవాడా రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీయో దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. 6వ వచనం, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. హల్లెలూయా.
ఈ సందర్భం మనందరికీ బాగా తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక రోజున సముద్రము దగ్గర నిలబడి ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా అనేక మంది జనసమూహం యేసు ప్రభు వారి మీద పడతా ఉంటే అక్కడ రెండు దోణులు ఉన్నాయి. రెండు దోణులు ఉంటూ ఉండగా ఒక దోణి పేతురు దోణె. ఆ పేతురు దోణి ఎక్కి యేసు ప్రభు వారు పేతురుతో అంటున్నారు, దోణి ఎక్కి కొంచెము లోతుకు నడిపించు అన్నారు. ఆ దరికి కొంచెం తోసాడు పేతురు. అక్కడ ఆ దోణిలో నిలబడి యేసు ప్రభు వారు దేవుని యొక్క వాక్యాన్ని చెప్పి ప్రజలను పంపించి వేశారు. అప్పుడు యేసయ్య పేతురుతో అంటున్నాడు, రెండో వచనం, ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణుల్లో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహమునకు బోధించుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. హల్లెలూయా. సీమోను పేతురు యొక్క దోణి ఎక్కి కూర్చొని ప్రజలకు వాక్యాన్ని బోధించి వారిని పంపివేసిన తర్వాత సీమోనుతో మిగతా వారితో అంటున్నారు, సీమోను, నీ దోణిని కొంచెం ఇంకొంచెం లోతుకు నడిపించు, లోతుకు నడిపించి ఆ చేపల పట్టుటకు మీ వలలు వేయండి అన్నారు. మీ వలలు వేయండి అన్నారు. అప్పుడు పేతురు అంటున్నాడు, ప్రభువా, రాత్రంతా మేము ప్రయాస పడ్డాం, రాత్రంతా ప్రయాసపడ్డాం, రాత్రంతా ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదు. జాలర్లు చేపలు పట్టేవారు సాధారణంగా రాత్రులు వారు వేటకు వెళ్తారు. రాత్రి వేటకు వెళ్ళి చేపలు పట్టి ఉదయకాలమే వాటిని తీసుకొచ్చి వారు అమ్మి వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి వీరు కూడా రాత్రి, ఎందుకంటే రాత్రి సముద్రం నెమ్మదిగా ఉంటుంది. ఆ నెమ్మదిగా ఉన్న సమయంలో చేపలు బయటకు వస్తాయి, వలలు వేస్తారు, చక్కగా వలలో చేపలు చిక్కుకుపోతాయి. జాలరిగా ఉన్న ఈ పేతురు గారికి, సీమోను పేతురు గారికి ఎన్నో సంవత్సరాల నుంచి తన పితరుల దగ్గర నుంచి అతడి వృత్తి కలిగి ఉన్నాడేమో, కాబట్టి ఇతనికి బాగా తెలుసు. ఆయన అంటాడు, రాత్రి మేము ప్రయాసపడ్డామయ్యా, రాత్రి ఎంతో మేము ప్రయాసపడ్డాం, రాత్రి ఎంతో మేము ప్రయాసపడ్డాం, కానీ మాకేమీ దొరకలేదు. ఎందుకు దొరకలేదు? ఎందుకు దొరకలేదంటే నాకు తెలుసు, నేను చెయ్యగలను, నేను ఇంతకు ముందు పట్టాను కదా, మొన్నటి దినాన్ని పట్టాను కదా, నిన్నటి దినాన్ని పట్టాను కదా, అంతకు ముందు పట్టాను కదా, గత నెలలో పట్టాను కదా, ఎన్ని చేపలు పడినాయో, ఎన్ని చేపలు పడినాయో మాకు చిన్నప్పటి నుంచి ఈ విషయం తెలుసు. చిన్నప్పటి నుంచి ఈ యొక్క వృత్తి మాకు బాగా అలవాటైన వృత్తి, మేము ఎరిగిన వృత్తి, మాకు తెలియందేముంది. రాత్రి మేము వెళ్తే చేపలు మా వలలో పడతాయి, పొద్దునే వచ్చి మేము అమ్ముకుంటాం, చక్కగా డబ్బులు సంపాదించుకుంటాం. ఇదే ఆలోచనతో పేతురు కదమ వారు ఉన్నారు.
కానీ ఆ రాత్రి ఒక్క చేప కూడా పడలేదు. ఎందుకు పడలేదో తెలుసా? ఆ చేపలన్నీ కూడా దేవుని మాట విన్నాయి. పేతురికి అందనంత దూరాన వెళ్ళిపోయింది. హల్లెలూయా. పేతురు వలకు అందనంత దూరాన అవి వెళ్ళిపోయినాయి. రాత్రి ఎంత ప్రయాసపడ్డారు, ఎంత ప్రయాసపడ్డారు, ఎంత ప్రయాసపడ్డారు. ఇటేసారు, అటేసారు, అలా వేసారు, ఇలా వేసారు, అక్కడ వేసారు, ఇక్కడ వేసారు, ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, అరే అటు వెళ్దాం ఇటు వెళ్దాం, అటు పంపించు దోణిను, అటు నడిపించు ఇటు నడిపించని ఎన్ని మార్గాల గుండా వారు ప్రయత్నం చేశారో అక్కడ అన్నాడు పేతురు, ఒక్కటి కూడా పేతురు పడలేదు. కానీ పేతురు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. రాత్రంతా మేము ప్రయాసపడినా, రాత్రంతా మేము ప్రయాసపడినా అయినను నీ మాట చొప్పున వలలు వేస్తాం. హల్లెలూయా. గొప్ప విషయం అండి. పేతురు ఇంకా ప్రభుని తెలుసుకోలేదు. పేతురు తర్వాత పాపాత్ముడు నన్ను విడిచి వెళ్ళిపో అన్నాడు. పేతురు లోకానుసారంగా బ్రతుకుతున్నాడు, దేవుడు లేని జీవితం జీవిస్తున్నాడు. అయినా పేతురు అంటున్నాడు, దేవుని మాటలు విన్నాడు గనక, దేవుని మాటలు వినటం వలన అతని విశ్వాసం వచ్చింది గనక అతను అంటున్నాడు, ప్రభువా నీ మాట చొప్పున వలలు వేస్తాను. ఆమేన్. నీ మాట చొప్పున వలలు వేస్తాను అన్నాడు. విస్తారమైన చేపలు వారు పొందుకున్నారు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కూడా ఒక శతాధిపతి ఉన్నాడు. అతని యొక్క దాసుడు పక్షవాయు రోగంతో బాధపడుతూ ఉండగా అతను యేసుప్రభు వారి దగ్గరికి వచ్చాడు. యేసుప్రభు వారి దగ్గరికి వస్తే యేసుప్రభు వారు నేను వచ్చి నీ దాసుని స్వస్థపరుస్తానంటే అతను అంటాడు, ప్రభువా నీవు నా ఇంటికి వచ్చేటప్పుడు నేను యోగ్యుడను కాను, నేను పాత్రుని కానయ్యా, నీవు మాట మాత్రము సెలవేము. హల్లెలూయా. అయ్యా నీ మాటలో అధికారం ఉంది, నేను కూడా అధికారమునకు లోబడిన వాడిని, నా కింద కూడా సైనికులు ఉన్నారు. ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకడు ఈ పని చేయమంటే ఆ పని చేస్తాడు. నేను ఏది చెబితే వారు ఆ పని, ఆ మాట, ఆ పని చేస్తారు. నేను కూడా అధికారంకు లోబడిన వాడిని అని అంటున్నాడు. నీవు మాట మాత్రము సెలవు, నీవు మాట మాత్రము సెలవిమ్ము అన్నాడు. Praise the Lord. హల్లెలూయా. దేవుని మాట వింటే మనకు స్వస్థత కలిగింది. దేవుని మాట వింటే మన అవసరాలు తీర్చబడతాయి. దేవుని మాట వింటే మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉంటది. దేవుని మాట వింటే మన కుటుంబాలు దీవించబడతాయి. దేవుని మాట వింటే ప్రియ సంగమా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ కుటుంబాలు దీవెనకరంగా మార్చబడతాయి. భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. పేతురు వలలు పిగిలిపోచుండగా తన దోణితో పాటు ఇంకొక దోణి ఉందిగా, ఆ దోణిను రమ్మని తీసుకురమ్మని ఆయన సంజ్ఞలు చేస్తే రెండో దోణి కూడా వచ్చింది. అక్కడ రాయబడిన మాట, ఆ రెండు దోణి నిండినంతగా చేపలంట పండినవి అని రాయబడింది. వల పిగిలిపోచుండెను. అది చూచి పేతురికి ఆశ్చర్యం వేసింది. పేతురిక తట్టుకోలేకపోయాడు, మోకాళ్ళు వేసాడు. ప్రభువా, నేను పాపినయ్యా, నీవు నన్ను విడిచి పొమ్ము అంటున్నాడు. హల్లెలూయా. నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు అన్నాడు. యేసుప్రభు ఆశ్చర్యపోయారు. ఇశ్రాయేలు ఇంత విశ్వాసమున్నట్లు నేను ఎవరిలో చూడలేదు అని, ఇక నీవు వెళ్ళు, నీవు అనుకున్నట్లు నీకు జరిగిద్ది అన్నారు. 13 వచనం మనం చూస్తాం, 8:13లో అతడు వెళ్ళగా యేసు ప్రభు వారు చెప్పినట్లుగానే తన దాసుడు స్వస్థత పొందుకున్నాడు. ఆ గడియలోనే స్వస్థత పొందుకున్నాడు. మనకున్న సమస్య ఏంటంటే దేవుని మాట వినట్లేదు. ప్రభు అంటున్నారు సౌలుతో, సమూయేలు అంటున్నాడు సౌలుతో, ప్రభు మాటను చెబుతున్నాడు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? ఆయన మాట వినాలని కోరుకుంటున్నాడు. మాట వినుట శ్రేష్టము. మొదటి సమూయేలు 15వ అధ్యాయంలో సమూయేలు చెప్తున్నాడు, దేవుని మాట వినుట శ్రేష్టము. నువ్వు వినలేదు కనుక నీవు రాజుగా ఉండకుండా కొట్టివేయబడుతున్నావు అన్నాడు. ఆ తర్వాత సౌలు స్థానములో దేవుడు దావీదుని రాజుగా ఎన్నుకున్నాడు. Praise the Lord. హల్లెలూయా. దావీదు గురించి అయితే దేవుడు అంటున్నాడు, దావీదు నా హృదయానుసారుడు, అతడు నా ఉద్దేశములన్నీ కూడా నెరవేరుస్తాడు. అంటే నేను చెప్పిన ప్రతి మాటను కూడా అతడు వింటాడు, నేను చెప్పినట్లుగా అతడు నడుచుకుంటాడు, అతడు ప్రవర్తిస్తాడు. Praise the Lord. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట విందామా? దేవుని మాట వింటే భూమి యొక్క మంచి పదార్థాన్ని మీరు మీ పిల్లలు అనుభవిస్తారు. దేవుని మాట వినుకోకుండా ఇష్టానుసారంగా మనం ప్రవర్తించినట్లయితే సౌలు వలె మన గతి అవుతుంది. దేవుడు ఏమంటున్నారు? నా మాట విననట్లయితే, వింటే భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు, వెనక తిరగబడినట్లయితే ఖడ్గము పాలవుతారు, జాగ్రత్త అని దేవుడు చెప్తున్నారు. ఒక హెచ్చరిక.
ఆ హెచ్చరిక నెరవేరిందా లేదో సౌలు జీవితంలో? సౌలు జీవితంలో నెరవేరింది. సౌలు తన కుమారులు, తన పరాక్రమశాలులు అందరూ కూడా ఒకే దినాన యుద్ధములో చనిపోయారు, యుద్ధంలో చనిపోయారు. ప్రియులారా, దేవుడు ఏదైనా దేవుడు సహిస్తారు, కానీ మనం ఆయన మాట వినకపోతే ఆయన సహించడు. ఎందుకంటే మన దేవుడు ఎవరో తెలుసా? రోషము కలిగిన దేవుడై ఉన్నాడు. మన పిల్లలు మన మాట వినకపోతేనే మనం సహించమే. మరి సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోకానికి అధిపతి అయిన వాడు, అన్ని సృష్టించి అన్నిటికంటే కూడా మానవులమైన మనల్ని ఆయన హెచ్చించలేదా? మనకు ఆధిక్యత ఇవ్వలేదా? 8వ కీర్తనలో సమస్తము కూడా నీవు మానవుని యొక్క పాదముల క్రింద ఉంచావే అని దావీదు రాయలేదా? సమస్తానికి మనకి, సమస్తం మీద మనకు అధికారము దేవుడు ఇవ్వలేదా? ఈ రోజున దైవజనుడిగా, దేవుని పిల్లలుగా మనం తెలుసుకోవాల్సింది, నాతో మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనము దేవుని మాట వినాలి. ఆమేన్. దేవుని మాట ఆయన గ్రంథంలో మనకు తెలుస్తుంది. నీవు అనుదినము దేవుని యొక్క వాక్యము చదవడం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. నీవు ఆయన మాట విన్నావా, భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తావు. నీవు ఆయన మాట వెనక తిరగబడినట్లయితే నీవు ఖడ్గం పాలవుతావు, నీవు నష్టాన్ని ఎదుర్కొంటావు. నీ వ్యవసాయము, నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ చేతి పనుని నువ్వు ఎన్ని సంపాదించినా కూడా అవి ప్రయోజనం లేదు, అవి ప్రయోజనం లేదు, అవి ప్రయోజనం లేదు. అందుకనే దేవుడు అంటున్నారు, మీరు సంపాదిస్తున్నారు కానీ మీకు ప్రయోజనం లేకుండా అయిపోతుంది. వారు సంపాదిస్తున్నారంట డబ్బులు, బ్యాగ్లో పెట్టుకుంటున్నారంట. ఆ బ్యాగ్ ఎలా ఉంటుందంట? చిల్లు సంచి వలె అయిపోతుంది. వారు డబ్బులు పెట్టుకున్నారు కానీ ఆ డబ్బులన్నీ ఏమైపోతున్నాయి? అన్ని ఆ యొక్క బ్యాగ్ నుంచి కింద పడిపోతున్నాయి, ప్రయోజనం లేకుండా అయిపోతున్నాయి, నష్టపోతున్నారు. వారు ఎక్కడ డబ్బులు పెట్టినా కూడా ఆ డబ్బులు నష్టాన్నే వస్తుంది, నష్టం వస్తుంది. డబ్బులు దాచుకుంటున్నారు, తుప్పు పట్టేస్తున్నాయి, చెదలు తినేస్తున్నాయి. పలానా చోట డబ్బులు పెడుతున్నారు, ఆ డబ్బులు రావట్లేదు. పలానా వారికి డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు రావట్లేదు. ఎక్కడ చూసినా నష్టం, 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 నష్టం. ఎందుకు నష్టం? దేవుని మాట వింటే నువ్వు నష్టపోవు, దేవుని మాట వింటే నువ్వు కష్టాలు పాలవు. దేవుని మాట వింటే నీవు సమృద్ధిని అనుభవిస్తావు. హల్లెలూయా. ఈ రోజున ఈ ఉదయకాలం దేవుడు మనం హెచ్చరిస్తున్నాడు, ఆయన మాట వినమని. ఈ రోజున దేవుని పిల్లలుగా దేవుని మాట విందాం, దేవుని మాట ప్రకారం మనం జీవిద్దాం. దేవుడు ఈ మాటలు మనందరం వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
ఈ ఉదయం ఒక మాట ప్రభుతో చెప్దామా? ప్రభువా, నీ మాట కంటే నాకు క్షేమం లేదు, నీ మాట కంటే నాకు గొప్పది ఏది కూడా లేదు. మనుషుల మాట కంటే నాయనా నీ మాటే నాకు శ్రేష్టమైనది, నీ మాటే నేను వింటాను తండ్రి. పేతురు విస్తారమైన చేపలు పొందుకున్నాడు. శతాధిపతి తన దాసుడు స్వస్థత పొందుకోవడం చూస్తున్నాడు. అయ్యా, మాట విన్న దావీదు విజయాలు పొందుకుంటూ వచ్చాడు, ఘనపరచబడ్డాడు. అయ్యా, మాట వినని సౌలు ఖడ్గము పాలయ్యాడు. అయ్యా, సౌలు వలె మా జీవితాలు ఉండక మాట వినే తండ్రి దావీదు వలె, అయ్యా శతాధిపతి వలె, అయ్యా పేతురు వలె నీ కొరకు శూర కార్యములు జరిగించడం నీ కృప చూపించండి. మాట వినే తత్వం మాలోనికి మీరు కలగచేయండి. అయ్యా, అనేక సార్లు నీ మాట వెనక నష్టపోయాం, ఎన్నో ప్రయత్నాలు చేసి నష్టపోయాం తండ్రి. ఈసారి ఇది మొదలుకొని నీ మాట మేము వింటాం ప్రభువా, మీ సహాయము దయచేయండి నాయనా. ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాటే మాకు శాశ్వతమైనది, నీ మాటే మా జీవితంలో స్థిరమైనది ప్రభువా. నీ మాట కంటే మా జీవితంలో మరొకటి ఏది కూడా లేదు. నీ మాట వింటే మాకు స్వస్థత, నీ మాట వింటే మాకు విడుదల, నీ మాటే మమ్మల్ని బ్రతికిస్తుంది. నీ మాటకై నీకు వందనాలు, నీ మాటకై నీకు స్తోత్రాలు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయం నీ పాదాల చెంతకొచ్చి నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తున్నాం. 5 గంటల నుంచి ప్రభువా నీ సన్నిధిలో తండ్రి పాడి నిన్ను స్తుతించి అనేక మంది కొరకు ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించారు. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మరొక మారు నీ సన్నిధిలో తండ్రి అయ్యా నీ మాట వినే తండ్రి ఇదిగో నాయన తండ్రి జీవితం మాకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం. నీ మాట వినుట ద్వారా అయ్యా గొప్ప కార్యం మేము చూడగలుగుతామని మేము నేర్చుకున్నాం నాయన. అయ్యా, మాట వినుట శ్రేష్టమన్నావు, నీ మాట వింటే చాలు తండ్రి మా జీవితాలు తెప్పరిల్లుతాయి కనుక నీ మాటే మాకు నాయన తండ్రి ఎంతో శ్రేష్టమైంది కనుక నీ మాటను మేము విని నేను ఘనపరిచే స్థితిలో ఉండటకు సహాయం చేయండి. నీవు రోషము కలిగిన దేవుడు అని మేము నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నాం. నీవు రోషము కలిగిన దేవుడు అని నిన్ను ఆరాధిస్తూ అయ్యా నీకు కోపం పుట్టించక అయ్యా నీ మాట వింటూ నీకు లోబడతాము తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీవిచ్చిన సందేశముకై, నీవిచ్చిన హెచ్చరికకై నీకు వందనాలు చెల్లిస్తూ నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎంతమంది మైక్ శబ్దం ద్వారా ఈ మాటలు వింటున్నారు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఎంతమంది లైవ్ లో వీక్షిస్తున్నారో, వీక్షించబోతున్నారో వారందరి జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి. ఈ ఉదయకాలం సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ ఎంతమంది బిడ్డల ప్రభా వివాహ దినాలు, జన్మదినాలు ఈ దినం జరిపించుకుంటున్నారు. ప్రతి సహోదరి సహోదరులను, ప్రతి బిడ్డను నాయన పేరు పేరు చొప్పున మీరు దీవించండి. వ్యక్తిగతంగా, కుటుంబముగా తండ్రి అన్ని విషయాల్లో వారిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ నీ కృపాక్షేమాలు వారికి తోడుగా ఉంచి మీరే మహిమను పొందుకోమని ఈ దినము నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున మీరు దీవించమని ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఆయన బిడ్డలమైన మనందరకు ఆయన రాకడ పర్యంతము సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విషయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు అందరినీ దీవించునుగాక. ఆమేన్. ఒక విషయం గమనించండి, 9 గంటల నుంచి